ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ ఆడి ఎంతో సొమ్ము పోగొట్టుకొని రోడ్డున పడ్డ కుటుంబాలని చాలామందిని చూసాం. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేలాంటి వాళ్ళు కూడా లక్షల లక్షలు బెట్టింగ్ యాప్స్లో పెట్టి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని చూసాం. అత్యాశకు పోయి ఒక్కసారి రెండుసార్లు మనకి రిటర్న్ డబ్బులు వస్తున్నాయి కదా అన్న ఆశతోటి ఎక్కువ ఎక్కువ అమౌంట్ని పెట్టి పైగా అప్పులు చేసి మరీ బెట్టింగ్ యాప్స్లో పెట్టి చనిపోయిన వాళ్ళని చాలామందిని చూసాం. ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసే వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, వాళ్ళని ఇలా చెయ్యొద్దని చెప్పండి అని ఎన్నిసార్లు గవర్నమెంట్కి చెప్పినా కూడా ఎవరూ పట్టించుకోలే. మొన్న ఒక అతన్ని అరెస్ట్ చేశారు, మళ్ళీ బెయిల్ పైన బయటకు వచ్చేసారు. నేను ఈ తప్పు ఇంకోసారి చేయను అని ఆయన అయితే చెప్పాడు. ఇలా ఒకరినే కాదు మిగిలిన వాళ్ళని కూడా చెయ్యాలి. ఎప్పుడైనా సరే నష్టం జరిగిపోయిన తర్వాత దాని మీద చర్యలు తీసుకోవడం కాదు, ముందుగానే దీనివల్ల నష్టం అని తెలిసినప్పుడు, ఒకరిద్దరు చనిపోయారని అన్నప్పుడు, ఇలాంటిది మళ్ళీ ఇంకొకసారి జరగకుండా ఉండాలి అని అంటే అది చేసేది తప్పు పని అని అన్నప్పుడు ఆ ప్రమోషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు కనుక తీసుకుని ఉండుంటే ఈ రోజున కొన్ని కుటుంబాలైనా ప్రాణాలతో బతికుండేవి, రోడ్డును పడకుండా సంతోషంగా ఉండేవి. ఈ రోజున దాచేపల్లిలోని ఒక గ్రామ సచివాలయ ఉద్యోగి ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బుని మొన్న మార్చి 1వ తారీఖున ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బుని 11,50,000 రూపాయలు ఈ 11,50,000 రూపాయలని బెట్టింగ్ యాప్స్లో పెట్టి మొత్తం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు మరి ప్రజలకి ఏ రకంగా ఆ సొమ్మును తీసుకొచ్చి ఇస్తాడండి? పెన్షన్ ఇవ్వాల్సిన డబ్బుని బెట్టింగ్ యాప్స్లో పెట్టాడంటే ఏ ఆలోచనతో అబ్బాయి పెట్టాడు అంటే ముందు ఒక 2-3 సార్లు అతనికి రిటర్న్స్ డబ్బు లాభం వచ్చి ఉంటుంది. సరే ఈసారి ఎక్కువ అమౌంట్ పెడితే వస్తుందన్న ఆలోచనతోటి 11 లక్షల చిల్లర పెట్టాడు అని అంటే అసలు ఎంత ఆలోచనతో పెట్టారు చెప్పండి? మొత్తం డబ్బులు పోయాయి. ఇప్పుడు ప్రజలకి గవర్నమెంట్కి సమాధానం చెప్పాలి కదా, అధికారులు అడుగుతారు కదా డబ్బు ఏమైందనని. ఏం చేయాలో దిక్కు తోచక భార్య ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ కూడా ఇంకా అదృష్టం ఏంటి అని అంటే తను ఏ ఆత్మహత్య చేసుకోకుండా ఒక సెల్ఫీ వీడియో తీసి నా తప్పు అయింది, నన్ను క్షమించండి, నేను ప్రజల సొమ్ముని గవర్నమెంట్ సొమ్ముని ఈ రకంగా బెట్టింగ్ యాప్స్లో పెట్టి మోసపోయాను, నన్ను క్షమించండి, నా ఉద్యోగం నాకు తిరిగి ఇప్పించండి, ఒక నెల రోజులు నాకు గడువు ఇవ్వండి, మా అమ్మ మా నాన్నని ఎలా అయినా సరే అడిగి మీ 11,50,000 రూపాయలు గవర్నమెంట్కి నేను ఇస్తాను అని చెప్పేసి క్షమాపణ కోరుతూ ఒక వీడియో రిలీజ్ చేశాడు. వెంటనే లోకేష్ గారు స్పందించి నువ్వు వెంటనే తిరిగిరా, ఎక్కడున్నా సరే కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో, ఇంకొకసారి ఇలాంటి తప్పు చెయ్యకు అని చెప్పేసి ఆ అబ్బాయికి చెప్పడం జరిగింది. చూసారండి, అదృష్టం బాగుండే అతను ఏ ఆత్మహత్య చేసుకోకుండా నేను తప్పు చేశాను అని క్షమించండి అని సెల్ఫీ వీడియో తీసి చెప్పడం జరిగింది. అది తను మంచి పని చేశాడని అనిపించింది. ఎందుకంటే ప్రాణం పోయిందనంటే తిరిగి తీసుకురాగలమండి? తీసుకురాలేం. అదే డబ్బు పోయిందనంటే ఏదో ఒకటి తన తల్లిదండ్రులన్నా అడిగిస్తాను అని చెప్తున్నాడు. నా ఉద్యోగం ఇప్పించండి అని అన్నాడు. తన తప్పును తెలుసుకున్నాడు. కానీ అలా చెప్పకుండా చేయకుండా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని మనం ఎంతమందిని చూసామండి? జీవితకాలం తల్లిదండ్రులు, భార్య పిల్లలు బాధపడే వాళ్ళని మనం ఎంతమందిని చూసామండి? తప్పు చెయ్యకముందే ఈ జాగ్రత్త పడుంటే ఎంత బాగుండేదండి. ఈ రోజున గవర్నమెంట్ సొమ్మని తెలిసి కూడా ఆ అబ్బాయి తీసుకువెళ్ళి 11 లక్షలు పెట్టాడు అని అంటే ఎంత ఆశ్చర్యకర విషయం అండి చెప్పండి. ఏదో 1,000 2,000 వాడుకున్నాడంటే అది వేరే విషయం. కానీ అంత పెద్ద అమౌంట్ని తీసుకువెళ్ళి, ప్రజల సొమ్ముని తీసుకువెళ్ళి బెట్టింగ్ యాప్స్లో ఏ ధైర్యంగా పెట్టాడు చెప్పండి. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. చేతిలో డబ్బు కనబడేసరికి అది మన డబ్బు కాదు అని తెలిసినా కూడా అందులో పెట్టాడు అని అంటే, ఇప్పుడు ఉద్యోగం అన్నాక బ్యాంక్ వాళ్ళు కావచ్చు, ఏ సచివాలయం కావచ్చు, ఏ ఏ ఉద్యోగాలు చేసేవాళ్ళైనా ప్రజల సొమ్ము అనేది ఒకటి చేతిలో అమౌంట్ కనబడుతూ ఉంటుంది. ఆ అమౌంట్ కనబడగానే మనం అందులో పెట్టేస్తే మనకు వచ్చేస్తే లాభాలు, అప్పుడు లాభం తీసుకుని అసలు వాళ్ళకి ఇచ్చేయచ్చులే వాళ్ళ డబ్బులు అని ఈ రకంగా ఆలోచిస్తారు. కానీ మొత్తానికే మోసం వచ్చి మొత్తం డబ్బులు పోయాయి అంటే రోడ్డున పడే పరిస్థితి, ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వస్తుంది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇప్పుడు అబ్బాయి అదృష్టం బాగుండి లోకేష్ గారు స్పందించి నువ్వు వెంటనే తిరిగిరా అని చెప్పబట్టి ఈ రోజున పాపం అతని కుటుంబం నిలబడింది. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళని అరెస్టులు చేయండి, కేసులు పెట్టండి, ఇంకొకసారి ఇలా చేయొద్దని ఎన్నిసార్లు గవర్నమెంట్కి చెప్పినా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు, అలా వదిలేశారు. ఎంతోమంది ప్రాణాలు బలైపోయాయి. పై పై మాటలు అది తప్పు చేయకండి అని ఈ రకంగా చెప్తున్నారు. కానీ అసలు ప్రమోషన్ చేసే వాళ్ళని ఆపుదాం, కట్టడి చేద్దామన్న ఆలోచన గవర్నమెంట్కి లేదు. మొన్న ఎవరో ఒకతన్ని పట్టుకున్నారు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేసాడు, అయిపోయింది. నేను ఇంకోసారి ఈ పని చేయను అని అన్నాడు, క్షమాపణ చెప్పాడు, అక్కడ వరకు అది కట్టడైంది. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంతోమంది ఇలా మోసపోయిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఈజీ మనీ అంత ఈజీగా డబ్బులు సంపాదిస్తే అందరూ పొద్దంతా ఇన్నేసి గంటలు కష్టపడడం ఎందుకండి? క్యారేజీలు కట్టుకుని అన్నేసి గంటలు ఆఫీసుల్లో కూర్చొని కష్టపడాల్సిన పనే ఉంది. అందరూ ఇంట్లో కూర్చొని బెట్టింగ్ యాప్సే ఆడుకోవచ్చు కదా. మరి వాళ్ళు చెప్పేవాళ్ళు, ప్రమోషన్ చేసేవాళ్ళు ఎందుకు అంత కష్టపడుతున్నారు? ఈజీగా వాళ్ళే సంపాదించుకోవచ్చు కదా. అంటే జనాల సొమ్ముని ఈ రకంగా తినేద్దాము, ఈ రకంగా వీళ్ళని మోసం చేద్దామన్న ఆలోచనలోనే తప్ప, అయ్యో మన కుటుంబం ఇదే పరిస్థితి మన కుటుంబానికి వస్తే మనం ఎంత బాధపడతామన్న ఆలోచన లేదు. ఎవడో ప్రమోషన్ చేయమని డబ్బులు ఇస్తాను అని అంటే చేసే వాళ్ళకి వీళ్ళకి బుద్ధి ఎందుకు లేదు? అంటే మీ కుటుంబం బాగుండాలి, ఎదటి వాళ్ళ కుటుంబం బలైపోవాలా? ఏ మీలాంటి వాళ్ళు కాదా వాళ్ళు? మీకు భార్య పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, మీరు కష్టపడి బతుకుతున్నారు కదా. మరి అవతల వాళ్ళ కుటుంబం కూడా బాగుండాలని కోరుకోవాలి కదా. అంటే మీకు ఎవడో ప్రమోషన్ చేయమని ఇస్తే వాడిచ్చే డబ్బుల కోసం కక్కుర్తి పడి ఎదటి వాళ్ళ కుటుంబాలని, ఎదటి వాళ్ళ జీవితాలని బలి చేసేసుకుంటారా? కొంచెమైనా ఆలోచన లేదా మీకు? కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే కదా మీరందరూ కూడా. మరి అంత సొమ్ము ఈజీ మనీ అంత ఈజీగా బెట్టింగ్ యాప్స్లో వస్తే మీరెందుకు కష్టపడడం? కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు కదా ఇంట్లోనే కూర్చుని.
అది కరెక్ట్ అయిన పని కాదు, అది నిజమైంది కాదు కాబట్టి ఎదటి వాళ్ళ మీద రుద్దేస్తున్నారు. ఈజీగా వచ్చేస్తే ఈజీగా షాపింగ్లు చేసేయచ్చు, భార్య ఎంత డబ్బులు అడిగితే అంత ఇచ్చేయచ్చు, నాకు ఇదిగో నిమిషంలో ఇన్ని డబ్బులు వచ్చాయని ప్రమోషన్లు చేసి మరీ చూపిస్తున్నారు. మరి మీకు అంత ఈజీగా మీకు అన్ని వేలు వేలు లక్షలు లక్షలు వస్తుంటే మరి ఇక్కడ ఇన్ని లక్షలు పెట్టిన వాళ్ళకి వీళ్ళకి ఎందుకు రావట్లేదు? అదంతా గ్యామ్లింగ్ అన్న విషయం మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. వాడెవడో ప్రమోషన్ చేయమన్నాడు కాబట్టి మనదేం పోయిందిలే, మనకి వెనకాల డబ్బులు వస్తున్నాయి, ఉన్నవాడు ఎలాగన్నా పోతాడన్న ఆలోచనతో, ఎదటివాడి కుటుంబం ఏమైపోయినా పర్వాలేదన్న ఆలోచనతో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారు. నిజంగా మీకు సిగ్గు శరం అలాంటివి ఏమన్నా ఉంటే, మీకు భార్య పిల్లలు తల్లి తండ్రులు అలాంటి కుటుంబం మీకు కూడా ఉండుంటే ఇలాంటి ప్రమోషన్లు చేయరు. ఎవరైతే ప్రమోషన్లు చేస్తున్నారో వాడికి బుద్ధి రావాలంటే ప్రతి ఒక్కరు అడ్డమైన తిట్లు తిట్టాలి. కేసులు పెట్టినా కూడా సిగ్గులేదు. ఇప్పటికి చాలామంది తిడుతూనే ఉన్నారు, చేయకండి ఇలాంటివి చేయకండి, మిమ్మల్ని చూసి నిజం అనుకుని మీరు చెప్పే మాటలు నమ్మి మిగిలిన వాళ్ళు అప్పులు తెచ్చి మరీ బెట్టింగ్ యాప్స్లో పెడుతున్నారు, ఇలాంటివి తప్పు చేయొద్దని చెప్పినా కూడా ఎవడో వినట్లేదు. అంటే వాడి కుటుంబమే బాగుండాలి, పక్కోడి కుటుంబం నాశనం అయిపోయినా పర్వాలేదు, ఆ రకంగా బెట్టింగ్ యాప్స్ చేస్తూ ఉన్నారు. 11 లక్షలు గవర్నమెంట్ సొమ్ము అబ్బాయి పెట్టాడు అని అంటే ఏ ధైర్యంతో పెట్టాడు చెప్పండి? అంటే ముందు కొంచెం లాభాలు వచ్చుంటాయి, ఇంకా వస్తున్నాయి కదా అన్న ఆశతోటి ఇంత ఎక్కువ అమౌంట్ని పెట్టేశాడు. చూసారండి మనిషి మైండ్ సెట్ని ఎలా ఆడుకుంటున్నారో ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు. ముందు కొంచెం పెట్టగానే లాభం వచ్చేలాగా చేస్తారు, ఆ తర్వాత ఎక్కువ అమౌంట్ పెట్టగానే దాన్ని మొత్తం పోయేలాగా చేస్తారు. అక్కడే వాళ్ళ లాభాలు పొందేది అక్కడే. కానీ ఈ పిచ్చి జనాలకు అర్థం కాక వస్తున్నాయి కదా అని ఇంకా ఇంకా అప్పులు తెచ్చి మరీ పెట్టి ఈ చివరికి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి వచ్చేస్తున్నారు. భార్య పిల్లల్ని తల్లిదండ్రుల్ని నిజంగా అనాథులు చేసి బలైపోతున్నారు. ఎంతమంది మగవాళ్ళు ఈ మధ్యకాలంలో అలా బెట్టింగ్ యాప్స్ ఆడి చనిపోయిన వాళ్ళని చూసామండి, అప్పుల పాలు అయిపోయి రోడ్డున పడ్డ వాళ్ళని చూసాం. ఇంకా అదృష్టం ఏంటంటే ఈ అబ్బాయి అలాంటి ఆత్మహత్యల జోలికి వెళ్లకుండా నిజాయితీగా నేను తప్పు చేశాను, క్షమించండి, నాకు కొంచెం గడువు ఇవ్వండి, మీ డబ్బు మీకు తిరిగిస్తానని ఒక వీడియో చేయడం నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఆ వీడియో లోకేష్ గారి దాకా వెళ్ళడం, ఆయన స్పందించడం, ఇవన్నీ నిజంగా చెప్పాలంటే ఆ కుటుంబం చాలా అదృష్టవంతులనే అనుకోవాలి. ఎవరైనా సరే ఉద్యోగాలు చేసేవాళ్ళు చేతిలో డబ్బులు కనబడుతున్నాయి కదా పెట్టేద్దాంలే లాభం వస్తుందని ఎవరూ అనుకోకండి. ఇది ప్రజల సొమ్ము అన్నప్పుడు మళ్ళీ వాళ్ళకి సమాధానం, మనం ప్రజలకు సమాధానం చెప్పాలి అన్న ఆలోచన మీకు ఉండాలి. ఇవి పెడితే లాభం వస్తుంది, మళ్ళీ వాళ్ళకి అసలు ఇచ్చేద్దామని ఇలాంటి పిచ్చి పనులు ఎవరూ చేయకండి. మొత్తానికే మోసం జరిగిపోతుంది, మీకు ఉన్న ఉద్యోగం కూడా పోతుంది, ఈ తినే కూడు కూడా లేకుండా అయిపోతుంది, నోట్లో దుమ్ము కొట్టుకున్నట్టు అయిపోతుంది. ఇది ఈ కుటుంబాన్ని చూసిన తర్వాత ఓ పక్కన ఇంత పిచ్చితనంగా ఎలా పెట్టాడురా 11 లక్షల రూపాయలని బాధ అనిపించింది, కోపం వచ్చింది. అలాగే ఒక వీడియో చేసి మంచి పని చేశాడు, బలైపోకుండా తప్పును ఒప్పుకున్నాడని కొంచెం జాలి కూడా అనిపించింది. చేతిలో ఎవరి డబ్బు అయినా ఉంటే అత్యాశ కొద్దీ పెట్టడాలు, బెట్టింగ్ యాప్స్లో పెట్టడాలు అలాంటివి చేయకండి. మొదటికే మోసం వచ్చి జీవితాలు రోడ్డున పడే పరిస్థితికి వస్తుంది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.